हे केशव हे माधव हे गोविन्द रक्ष रक्ष पाहि पाहि परमानन्द.
అందరికీ శ్రీకృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా ఒక అజ్ఞాత భక్తుడు మారుమూల గ్రామం అంటే కొండ ప్రాంతం నందు తన స్వయాన భోజనాలు చేసి శ్రీ వినాయక ఫౌండేషన్ సమాచారం జరిగింది. అన్న పేదవాళ్ళకి ఈరోజు పండుగ రోజు భోజనాలు పెట్టని చెప్పడంతో ఎంత కష్టమైనా సరే పండుగ నాడు మనము ఆ కొండ ప్రాంతం పోయి చూడి భోజనాలు చూడండి. దగ్గర దగ్గర ఈ హాట్ బాక్స్ అంటే వేడి పొగలు కక్కుతుంది. ఈ ఈ వైట్ రైస్, పప్పు చూడి ఇక్కడ మనకు ఈ బొంగు ఈ అంటే చిప్స్, కింద పెరుగు రసం ఇవన్నీ మనకు మనకి ఇవ్వడంతో మన ప్రాంతం వెళ్ళి భోజనాలు సేకరించి కొంచెం లైవ్ లో చూడండి. ఈ శ్రీ కృష్ణ పండుగ నాడే సరే పేదవాళ్ళకి ఆకలి తీర్చాలని ఇప్పుడే మనం తీసుకొచ్చి అందిస్తున్నాం. ఈ రోజు నైట్ కు ఆనందంగా వాళ్ళకు మంచి భోజనాలతో ఈ రోజు ఆకలి తీరుస్తున్నాం శ్రీ శ్రీ కృష్ణుడి పండుగ సందర్భంగా. మరొకసారి అందరికీ శ్రీకృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ దయచేసి ఆహార పదార్థాలు దుబారా చేయొద్దు. శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేస్తూ కోరుతున్నాం. Thank you. జై హింద్, జై భారత్.
हे केशव हे माधव हे గోవింద రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
శ్రీకృష్ణుణ్ణి దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు. He's biologically born and brought up on this earth. ఆయన అపార మేధ, ఉన్నత విలువలతో జన్మ.